Telugu వెండితెర సోగ్గాడు శోభన్ బాబు గారు. ఎన్ని తరాలు మారినా శోభన్ బాబు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అంటాం. ముఖ్యంగా తెలుగు వెండితెరపైన అందాల నటుడిగా ఓ వెలుగు వెలిగి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి శోభన్ బాబు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల ప్రభావమా అని ఆసక్తికరంగా మారుతూ వచ్చింది. ముఖ్యంగా ఆయన కుటుంబ నేపథ్యం గురించి, ఆయన సినీ ప్రయాణం గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ముఖ్యంగా ఆయన పిల్లల గురించి కూడా ఎన్నో రకరకాల వార్తలు వింటూనే ఉన్నాము. అలా ఎన్నో విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియని ఇంకొక ఆసక్తికరమైన విషయాన్ని, తెలుగు వెండితెరపై ఓ వెలుగు వెలిగిన అందగాడుగా చిరస్థాయిగా అందరి గుండెల్లో నిలిచిపోయిన మన సోగ్గాడు శోభన్ బాబు గారు ఆరాధ్య దైవంగా ఇంట్లో దేవుడి ఫోటోలో మధ్యలో పెట్టుకొని పూజించే స్టార్ హీరో ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఇదే విషయాన్ని శోభన్ బాబు గారికి అతి సన్నిహితుడిగా, చాలా ప్రాణమిత్రుడిగా ఉన్న ఇంకొక star hero rebel star Krishnamraju గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఆ విషయం ఇప్పుడు లేటెస్ట్ గా నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అయితే కృష్ణంరాజు గారు ఉన్న రోజుల్లో శోభన్ బాబు గారికి సంబంధించిన అవార్డు ఫంక్షన్లో ఆయన రావడం జరిగింది. ఇక శోభన్ బాబు గారు తన సినీ ప్రయాణం గురించి ఇక ఆయన చెప్పుకొస్తూ, ఇక శోభన్ బాబు గారికి కృష్ణరాజు గారికి మధ్య ఉన్న స్నేహం ఎలాంటిదయ్యా అంటే ఒకరినొకరు చాలా మంచి స్నేహితులు. ఎంత స్నేహం అంటే ఒకరికి ఒకరి మధ్య ఏరా అంటే ఏరా అని పిలుచుకునేంత చనువు. పైగా శోభన్ బాబు కృష్ణంరాజు గారు కలిసి పలు సినిమాల్లో నటించడం జరిగింది. శోభన్ బాబు గారి పుట్టినరోజు నాడు ఏది గుర్తున్నా లేకపోయినా కృష్ణంరాజు గారు మాత్రం అందరికంటే ముందు ఫోన్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసేవారట. ఎన్నో సందర్భాల్లో శోభన్ బాబు చాలా ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఏరా నీకు నా పుట్టినరోజు ఎలా గుర్తుంది, అందరికంటే ముందు నువ్వే నాకు ఫోన్ చేస్తావు, అంత బాగా ఎలా గుర్తుపెట్టుకుంటావు అని అడిగితే కృష్ణంరాజు గారు ఓ మాట చెప్పారట. ఆ రోజే మా నాన్నగారి పుట్టినరోజు కూడా, జనవరి పద్నాలుగవ తారీఖు మా నాన్న పుట్టినరోజు నాడే నీ పుట్టినరోజు, అందుకే నాకు బాగా గుర్తుండిపోయింది. అందుకే మిగతా విషయాలు ఏ ఉన్నా గుర్తుకు లేకపోయినా నీ పుట్టినరోజు మాత్రం నాకు నిక్కచ్చిగా గుర్తుంటుంది, అందుకే ముందు నేనే ఫోన్ చేసి నీకు శుభాకాంక్షలు చెప్పాలి అని గుర్తుపెట్టుకొని మరీ ఫోన్ చేస్తాను అని చెప్పారట. ఎన్నో సందర్భాల్లో ఆ రోజుల్లో శోభన్ బాబు గారి గురించి ముఖ్యంగా పిసినారి అని, దానం చేయడని చాలామంది అంటూ ఉంటారు. నిజానికి శోభన్ బాబు నేను కలిసి ఉంటే నేను ఒకానొక సందర్భంలో చెన్నైకి వెళ్తే నేను ఉన్నన్ని రోజులు ఒక్క రూపాయి కూడా నా చేత ఖర్చు పెట్టించలేదు. శోభన్ బాబు పిసినారి కాదు, చాలా జాగ్రత్త పరుడు. ఎంతో కష్టపడితే కానీ డబ్బు సంపాదించలేమని, డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలని, అనవసర ఖర్చులు పెట్టకూడదని, అవసరమైతే ఎంత ఖర్చైనా పెట్టినా తప్పు లేదు అన్నది శోభన్ బాబు గారి పాలసీ. ఎన్నోసార్లు పొలాలు భూములు కొనటం మాత్రమే కాదు, నాకు కూడా చెప్పాడు, ఒరేయ్ ఇక్కడ భూమి కొను, ఇది దీనిలో నీ పెట్టుబడి పెట్టు, నీకు లాభాలు వస్తాయి అని. అలా ఎన్నో మేము మాట్లాడుకున్నాము. అయితే శోభన్ బాబు గారితో నా స్నేహం మొదలైన తొలినాళ్లలో ఓసారి కలుద్దామని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి హాల్లో కూర్చొని చూసేసరికి నేను ఆశ్చర్యపోయాను. అందగాడికి ఈ అప్పటికే సినిమాలో పదిహేను పైగా నటించి మన తెలుగులో స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకుంటున్నాడు. ఈ హీరోకి ఈ హీరో ఆరాధ్య దైవమా అనిపించింది. ఎవరో తెలిసి షాక్ అవుతారు, ఎవరో కాదు, శోభన్ బాబు గారికి నందమూరి తారక రామారావు గారు ఆరాధ్య దైవం. ఆయన నటన అంటే చాలా ఇష్టమట. ఎంత ఇష్టం అంటే ఆయన ఇంట్లో ఆయన కృష్ణుడి వేషంలో ఉన్న ఓ ఫోటోని, ఓ నిలువెత్తు ఫోటోని తయారు చేయించి ఆయన దేవుడి గదిలో పెట్టుకొని ఆరాధ్య దైవంగా ఆరాధించేవారట. అలా శోభన్ బాబు గారికి ఆరాధ్య దైవమైన సూపర్ స్టార్ ఎవరో కాదు, మన నందమూరి తారక రామారావు గారే. అలా ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఈ కొత్త విషయం కృష్ణంరాజు గారు శోభన్ బాబు గారి అవార్డు సెరమనీ ఫంక్షన్లో షేర్ చేసుకున్నది ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ తెలుగు వెండితెరపై అందగాడుగా, సోగ్గాడుగా తన నటనతో ఓ వెలుగు వెలిగిన శోభన్ బాబు గారికి సంబంధించిన విషయాలు నేటికి ఇలా ఆసక్తికరంగా చర్చించుకోవడమే నిజంగా ఆ నటుడి యొక్క గొప్పతనం గురించి చెప్తుంది అని చెప్పాలి. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.